ప్రజలరా, ఇక ఒక్క విషయం, మరలబడ్డ తెలంగాణ. మరి తెలంగాణ రాష్ట్రము ఎందుకు మరలబడ్డది? ఎవరి మీద మరలబడ్డది? తెలంగాణలో ఉన్నటువంటి అధికారుల మీద, రాష్ట్ర ప్రభుత్వం మీద మరలబడ్డది. ఎందుకు మరలబడ్డది అంటే కొత్త రేషన్ కార్డులు, సరికొత్త రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల విషయంలో తెలంగాణ మరలబడ్డది. అవునా? రేషన్ కార్డులు రేషన్ కార్డుల విషయానికి వచ్చేస్తే ఏం జరిగిందంటే, అర్హుల పేర్లు, ఎవరైతే అర్హులు ఉంటారో అర్హులు వాళ్ళ పేర్లు రాలే, వాళ్ళ పేర్లు రాలేదట. ఏది కులగణన సర్వే సమయంలో రేషన్ కార్డు కావాలి ఉన్నదా లేదా ఆ సమయంలో పెట్టుకున్నారు. అంతకుముందు ప్రజాపాలనకు సంబంధించి ప్రజాపాలనకు సంబంధించిన సర్వేలో స్టార్టింగ్లోనే ప్రజాపాలన సర్వే పెట్టిండు రేవంత్ రెడ్డి. ఆ ప్రజాపాలన సర్వేలో మరి ఎవరికైతే రేషన్ కార్డు లేదో, రేషన్ కార్డు లేని వాళ్ళు ఒక తెల్ల పేపర్ మీద రేషన్ కార్డు కావాలి అని రాసి దానికి అటాచ్ చేసి ఇచ్చేయమని చెప్పారు. అప్పుడు కూడా ప్రజాపాలనకు సంబంధించిన ఆ సర్టిఫికేట్లు చాలా వరకు రోడ్ల మీద కొట్టుకుపోయినాయి, ఎక్కడ పడితే అక్కడనే పడేసిర్రు, అసలు వాటికి విలువ లేకుండా పోయింది. ఏది ప్రజాపాలన అప్లికేషన్లకి. ఇకపోతే కులగణన సర్వే విషయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగుల నుండి ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు కదా, ఏది టీచర్స్, టీచర్లను పట్టుకొని మొత్తం మీద సర్వే చేపట్టిండు. టీచర్లను తీసుకొని సర్వే చేపట్టిండు. ఎన్ని రోజులు? తొమ్మిది రోజుల మూడు వారాల, మూడు వారాలు పదిహేను రోజులేమో సర్వే చేపట్టారు. ఆ సర్వేలో మరి ఏం రాసుకపోయిండ్రు? నీకు టీవీ ఉందా? టీవీ ఉన్నదా? కోడి ఉందా? కోడి మేక ఉందా? ఇది ఇది సర్వే. గొర్రె ఉందా లేకపోతే బర్రె ఉందా? ఇగో ఇది సర్వే. ఈ రకమైనటువంటి సర్వే రేవంత్ రెడ్డి చేసిండు. ఇది సర్వే. మరి ఈ సర్వేతోని వాళ్ళకు వచ్చిన లాభం ఏంది? ఏం లేదు. చివరికి సమయం వేస్టు. ఏది సర్వే చేసినటువంటి సర్వే వల్ల ఆ టీచర్ల సమయం వేస్టు, దానికి ఒంటిపూట బడి, పిల్లలు చదువుకుంటారు మంచిగా బ్రహ్మాండంగా అనుకుంటే చదువు పక్కకు పడేసి ఒకటే పూట ప్రొద్దుటి నుండి మధ్యాహ్నం దాకా బడికి పోవాలి, చదువు నేర్చుకోవాలి, మధ్యాహ్నం నుండి టీచర్లు సర్వేకు పోవాలి. చేసిన సర్వే నీళ్ళల్లో వేసినట్టు అయిపోయింది. సర్వేతో ఏం లాభం లేదు. ఆ సర్వేని నమ్ముకొని ఇంకా ఆ సర్వే విషయంలో పట్టణాల నుండి కొంతమంది పల్లెటూర్లకు వచ్చారు. మరి మేము రిపోర్ట్ రాపించాలి, అప్లికేషన్స్లో మా మాకు సంబంధించిన సర్వే రిపోర్ట్ రాయించాలి అనేటువంటి ఆగ మేఘాల మీద బస్సులు ఎక్కి వచ్చారు.
చివరికి గుండు సున్ననే అయింది ఆ సర్వే. సర్వేతోని లాభమే లేకుండా పోయింది. ఏమైంది చివరికి? గుండు సున్నా, ఏం లాభం లేదు సర్వేతోటి. ఆ సర్వేతోని లాభమే లేదు. ఈ రకంగా పాలన కొనసాగింది రాష్ట్రంలో. ఇక ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా అంతే. ఇందిరమ్మ ఇల్లు కమిటీ ఏర్పాటు చేశారు. ఏం committee? Indiramma committee. Indiramma committee Indiramma committee చేసిర్రు. మరి ఆ కమిటీలో ఏం జరిగింది? కమిటీలో కూడా ఏం లేదు. కమిటీ వేయగానే అప్లికేషన్స్లో ఫిలప్ చేసిండ్రు. గ్రామ స్థాయిలో ఇల్లు దగ్గరికి వచ్చేసి సెక్రటరీతోని గ్రామ పంచాయతీ కార్యదర్శి ఫోటో దించుకున్నాడు. మనకి ఇల్లు ఉన్నదా లేదా, మరి ఏడ ఇల్లు కట్టుకుంటామని దించిండో మరి ఎందుకు దించిండో తెలియదు, కానీ అక్కడ వాళ్ళ నిలబెట్టేసి ఫోటో దించి ఎంటర్ చేయించుకున్నాడు. ఇది పరిస్థితి. ఇవన్నీ జస్ట్ డబ్బా కొట్టడానికి, నామపూరితంగా డబ్బా కొట్టుకోవడానికే తప్ప పాలనలో ముఖ్యమైనటువంటి అంశాలు కాదు. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలే ఇవన్నీ. రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గపు చర్యలే తప్ప ఒక్కటి కూడా సరిగా లేదు రాష్ట్రంలో. ఇది పరిస్థితి. ఇంత గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళా ఇక్కడ చూడరు, ఇగో ఇగో ఇది మరలబడ్డ తెలంగాణ. తెలంగాణ మరలబడదా? ఇక ఎందుకు మరలబడది? రేషన్ కార్డులో నా పేరు రావాలి కానీ నేను అనర్హుణ్ణి, నా పేరు రావాలి. అర్హుడు తన పేరు వచ్చింది. ఉద్యోగస్తులు ఒక ఇంట్లో మూడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయంట. ఒక్క ఇంట్లో మూడు ఇందిరమ్మ ఇండ్లు. ఇదేనా సర్వే రిపోర్టు? ఇదేనా నిజమైనటువంటి సర్వే? రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్ల కోసం గ్రామ సభలు, రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్ల కోసం గ్రామ సభలు నిర్వహించారు. మరి ఆ గ్రామ సభల్లో ఎంతవరకు సాల్వ్ అయిపోయినాయి? ఎంతవరకు సాల్వ్ అయిపోయినాయి గ్రామ సభల్లో? ఇక సర్కారు పైన పెళ్ళు బీకినటువంటి ప్రజా గ్రాహం. ఇకపోతే గ్రామ సభల్లో నిలదీతలు, తిట్ల దండకాలు, లబ్ధిదారుల ఎంపిక పైన తీవ్ర వ్యతిరేకత, ధనవంతులకే ఇస్తున్నారని పేదల ఆవేదన, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పినోళ్ళకే పథకాలన్నా, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పథకాలు ఇయ్యరని చెప్తే వాళ్ళకే పథకాలట. ఇక మిగతా పార్టీలకు సంబంధించి ఇక ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్న వాళ్ళకు కూడా పథకాలు అందవు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారో, ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తల పేర్లు చెప్తారో వాళ్ళకు మాత్రమే పథకాలు అందుతాయి. ఓ చోట ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే ఏం చెప్తున్నంటే కాంగ్రెస్కు ఎవరైతే మద్దతు ఇచ్చిరో వాళ్ళకు మాత్రమే పథకాలు ఇస్తాం, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు పేరు చెప్తే వాళ్ళకు మాత్రమే పథకాలు ఇస్తాం. ఈ రకమైనటువంటి వాదనలు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు మరి అట్లనే చెప్పినాడా?
ఎవరైతే బీఆర్ఎస్కు సంబంధించి ఆ ప్రచారాలు చేసిరో, ఎవరైతే బీఆర్ బీఆర్ఎస్కు సంబంధించిన కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకు మాత్రమే పథకాలు వర్తిస్తాయి, వాళ్ళకు మాత్రమే మేము ఏదైనా ఇస్తాం, ఇట్లాంటి అంశాలు మరి కేసీఆర్ చెప్పిండు ఆ గతంలో. ఇవాళ రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందంటే కుట్ట మన ఏది గుట్టకు పుట్టకు అన్నట్టుగా, గుట్టకు పుట్టకు అన్నట్టుగా అయిపోతుంది పాలన. అసలు ఈ పాలన ఇక మంత్రులు ఉన్నారా? రాష్ట్రంలో తొమ్మిది మంది మంత్రులు ఉన్నారు. ఆ మంత్రుల వ్యవహారం ఎట్లా ఉన్నదంటే ఎవరి దారి వాళ్ళదే, ఎవరికి సంబంధం లేదు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా సంబంధం లేదు. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈడ ఈ రేషన్ కార్డుల గందరగోళం, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి గందరగోళం జరుగుతూ ఉంటే సింగపూర్లో పర్యటన, దావోస్ పర్యటన, ఇగో ఈ రకంగా చేస్తూ ఉన్నాడు పర్యటన. ఇది మన ముఖ్యమంత్రి పనితీరు. సర్కారుపై పెళ్ళు బిగిన ప్రజాగ్రహం. ఇక పెళ్ళు బికరా? పెళ్ళు బికరం కాదు, సర్కారును నిలదీసే రోజులు ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాయి. ఇక ఎన్ని రోజులు ఏడాది నుండి రేవంత్ రెడ్డి ఏమి ఇయ్యలే, ప్రజలకు ఒక్క పథకం కూడా ఇవ్వలే, ఆ పథకం కూడా ప్రజల్లోకి రాలే. వీళ్ళు అధికారంలోకి రాగానే ఇందిరమ్మ మన ఏది ఉచిత బస్సు ప్రయాణము, ఉచిత కరెంటు రెండు అమలు చేసిరు. ఆ రెండింటితోని అవి చిన్న చిన్న పథకాలే, చిన్న పథకాలు, వాటితో వచ్చేది లేదు పోయేది లేదు. ఆ దాంట్లో కూడా ఆ ఉచిత బస్సుకు సంబంధించి విషయంలో కూడా ఎన్నో కొట్లాటలు అయిపోయినాయి, గొడవలు అయిపోయినాయి. చాలామంది కూడా రేవంత్ రెడ్డి ఈ పదవి, ఈ ప్రభుత్వం పాడుగాననేటువంటి ఆలోచనకు వచ్చేసింది. ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఎంతోమంది ఆటో ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఎక్కడ ఏ వర్గానికి న్యాయం జరిగింది? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టోటల్ అన్ని వర్గాలు అంధకారంలోకి పోతా ఉన్నాయి. ఇక గ్రామ సభల్లో నిలదీతలు, తిట్ల దండకాలు. ఇక నిలదీయరా, నాకు రేషన్ కార్డు రాలే, మరి నా రేషన్ కార్డు పేరు నాకు రాలే, నేను అర్హుణ్ణి, నా పేరు రాలేదు కానీ అర్హుడు కాదు ఆయన పేరు వచ్చింది. నిలదీస్తామా నిలదీయమా? అడ్డగోలుగా నిలదీస్తాం, విచ్చలవిడిగా మాట్లాడతాం. ఇంకా ఇక లబ్ధిదారుల ఎంపిక పైన తీవ్ర వ్యతిరేకత, ధనవంతులకే ఇస్తున్నారని పేదల ఆవేదన, కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పిన వాళ్ళకే పథకాలన్న అంశాలు. ఇక పోలీసుల పహారాలో గ్రామ సభలు, ప్రశ్నిస్తే లోపలయ్యండన్న చేవెళ్ళ ఎస్ఐ సంతోష్ రెడ్డి. ఇది విషయం. మాకు పథకాలు కావాలి, మాకు రేషన్ కార్డు కావాలి, మాకు ఇందిరమ్మ ఇల్లు కావాలని వాళ్ళన్న ప్రశ్నిస్తే తీసుకుపోయి జైల్లో పాడేయమని చెప్తుంటాడు ఎస్ఐ. ఎస్ఐ పేరేందా? సంతోష్ రెడ్డి. చేవెళ్ళ ఎస్ఐ సంతోష్ రెడ్డి ఎవరైనా ప్రశ్నిస్తే తీసుకుపోయి లోపలేయమని చెప్తుండట. ఇంత దారుణమైనటువంటి రాజకీయం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తూ ఉంది.
ఇదా పరిస్థితి. ఇక కరీంనగర్ జిల్లాలో గన్నేరువరం ఒక ఇక్కడ ఇప్పుడు గందరగోళం అనేది ఏ జిల్లాలో ఏ ఏ జిల్లాలో జరిగింది, మరి ఏ మండలంలో జరిగింది, ఏ గ్రామంలో జరిగింది అని చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఇదే పరిస్థితి. ఎక్కడ కూడా కరెక్ట్గా ఇచ్చిన లిస్టు ప్రకారము ఇచ్చిన ప్రకారము ఎవరికి రేషన్ కార్డు కానీ ఎవరికి ఇందిరమ్మ ఇల్లు కానీ సరిగా రాలే. అంతా గందరగోళమే, ఎక్కడ చూసుకున్నా అదే పరిస్థితి. గన్నేరు గన్నేరువరం మండలంలోని చాకలివానిపల్లె గ్రామ సభలో గందరగోళం చోటు చేసుకుంది. అధికారులు తాజాగా ఇక బహిరంగ బహిరంగంగా చదవడంతో పేర్లు వచ్చిన వారికి రాని వారికి మధ్య గొడవ జరిగింది. ఇక బహిరంగ ఎవరెవరి పేర్లు వచ్చినాయి ఒకసారి లిస్ట్ చదవండి అంటే గట్టిగా చదివిరట. అందరి సమక్షంలోనే గ్రామ సభ పెట్టిగా గ్రామ సభ సమక్షంలోనే జరిగితే మాట్లాడితే పేర్లు పలకరిస్తే కావాలన్నోళ్ళకు రాలేదు, వద్దన్నోళ్ళకు వచ్చినాయి. ఇప్పుడు అక్కడ జనాల మధ్యలో ఫైట్ కావాలా? మరి కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు చేసిన వైఫల్యమా, లేకపోతే అధికారులు చేసిన వైఫల్యమా? మరి ఇది ఎక్కడిది వైఫల్యం? ఇక తన పేరు లేదంటూ ఓ మహిళా అధికారుల ఎదుట కంటతడి పెట్టింది. ఉపాధి హామీ పథకంలో చేసిన పనికి డబ్బులు రాలేదంటూ వృద్ధ దంపతులు ఇక కన్నీరు మున్నీరయ్యారు. మొత్తానికి ఉపాధి హామీ పథకంలో చేసిన పనికి డబ్బులు రాలేదట, వృద్ధ దంపతులు కన్నీరు మున్నీరు అయిపోయారట మొత్తం మీద. డబ్బులు రాకపోతే ఏడుస్తారా ఏడవరా? మరి ఆమె పేరు రాలేదు, ఉపాధి హామీ పథకంలో కూడా డబ్బులు రాలేదు. ఇవాళ ఈ ప్రభుత్వంలో సిద్దిపేట, ఇగో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇది సిద్దిపేటకు సంబంధించింది. సిద్దిపేట జిల్లా పాలమాకుల గ్రామ సభలో గ్రామస్తులకు అధికారులకు మధ్య వాగ్వాదం. అధికారులకు గ్రామస్తులకు వాగ్వాదం. ఎవరెవరికి జరగాలి మరి? నిజానికి అదే జరుగుతుంది. ఇవన్నీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తూనే ఉన్నాడు. ఒక్క వర్గానికి కూడా న్యాయం జరగలే, ఇస్తా అన్న హామీలు సరిగా లేవు. ఇగో ఇది పరిస్థితి. రాష్ట్రం మొత్తం రావణ కాష్టమైపోతుంది. ఇకపోతే అనర్హుల జాబితాలో చేర్చారంటూ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో రెబ్బన మండలంలో అధికారుల నిలదీత. అట్లాగే ఇక్కడ చూడండి, ఇగో తెలంగాణ మొత్తానికి ఇన్నాళ్ళు నిశ్శబ్దంగా ఉన్న తెలంగాణ నేడు తిరగబడ్డది. ఇక హామీలపై రేవంత్ సర్కార్ కుప్పిగంతులను నిలదీసింది. ఇక పల్లెలోని మహిళలు ఇక అగ్గిరవ్వలై మొత్తానికి పెను మార్పుకు శ్రీకారం చుట్టారు. నాయకులను అధికారులను ఎక్కడికక్కడ నిలదీశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభల్లో రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొన్నది మొత్తం. ఇకపోతే పథకాల్లో అర్హుల ఎంపికపైన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇక ఉన్నోళ్లకు ఇచ్చారని కూడా ఆ పేదోళ్లకు మొండి చేయి చూపారని మండిపడ్డారు. ప్రజాపాలన అప్లికేషన్లు ఏం చేశారని, ఇంకెన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాయకుల వ్యాఖ్యలు ఇక వివాదాస్పదంగా మారాయి. కార్యకర్తలకు చెప్పినోళ్లకే పథకాలంటూ ప్రజాగ్రహానికి మొత్తానికి గురయ్యారు. ఇక పోలీస్ పహారాలో జరిగిన గ్రామ సభల తొలి రోజు రసాభాస మాదిరిగా జరిగిపోయిందట ఇది పరిస్థితి. ఇకపోతే కోదాడలో కోదాడ గ్రామ సభలో గందరగోళం నెలకొంది. ఇక మొత్తానికి గుడిబండ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలో ప్రజల ఆందోళనకు దిగారు. రేషన్ కార్డుల జాబితాలో తమ పేరు లేదని, తమకు ఇందిరమ్మ ఇండ్ల లిస్టులో కూడా పేర్లే పేర్లే లేవని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక సూర్యాపేటకు సంబంధించి సూర్యాపేటలో కూడా సూర్యాపేట పట్టణంలో అధికారి అధికారి పైన గ్రామస్తులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. స్థానికంగా జరుగుతున్న వార్డు సభలో లబ్ధిదారుల జాబితాపై అధికారిని మొత్తానికి నిలదీశారు. క్షేత్రస్థాయిలో పర్యటించకుండానే లబ్ధిదారుల జాబితా రూపొందించారని కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికి నిర్మల్ జిల్లాలో నిర్మల్లో కూడా అదే పరిస్థితి. ఇక్కడ చూడండి, నిర్మల్ జిల్లా ముధోల్ మండలం ఎడ్బిడ్ ఎడ్బిడ్ గ్రామ సభలో ఆరు గ్యారంటీలపై గ్రామస్తులు నిలదీశారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైపోయాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ప్రభుత్వం చేసిన సర్వేలు ఏమయ్యాయని కూడా ప్రశ్నించారు. తాము ఇచ్చిన దరఖాస్తులన్నీ ఎటుపోయాయని నిలదీశారు. కాంగ్రెస్ నేతలను గ్రామస్తులు నిలదీయడంతో సమాధానం ఇవ్వలేక మౌనంగా ఉండిపోయినటువంటి అంశం. ఇగో ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా గందరగోళమే. రేషన్ కార్డుల విషయంలో, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎక్కడ కూడా రాకూడదు, ఏ రాష్ట్రంలో కూడా రాకూడదు. వాళ్ళ కాంగ్రెస్ చేస్తున్నటువంటి కఠినమైనటువంటి వ్యవహారమా ఇది? మరి రేవంత్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి కఠిన వ్యవహారమా? ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎందుకు ఏర్పడ్డది రాష్ట్రంలో? తెలంగాణ మొత్తం మరలబడ్డదంట, రాష్ట్ర వ్యాప్తంగా మరలవడం ప్రారంభమైపోయింది. ఇక ఇది రేవంత్ రెడ్డి పతనానికే మూలంగా కూడా కాబోతుంది.